ఒక దేవత ఋతుస్రావం చేస్తుందంటే నమ్ముతారా? భారతదేశంలో ఇలాంటి ఒక విచిత్రమైన గుడి ఉందని మీకు తెలుసా? అసలు ఏంటి కథ? నేను చెప్తుంది అస్సాంలోని కామాఖ్య దేవి ఆలయం గురించి. ఈ గుడి యాభై ఒకటవ శక్తిపీఠమని కాళికా పురాణంలో చెప్పారు. ఇక్కడ విగ్రహం ఉండదు, కానీ భూమిలోంచి సహజంగా ఉబికి వస్తున్న ఒక నీటి ఊట, అది కూడా యోని ఆకారంలో ఉన్న శిల నుంచి బయటపడుతుంది. ప్రతి సంవత్సరం జూన్ నెలలో ఇక్కడ ఒక అద్భుతం జరుగుతుంది. గుడి పక్కనే ఉండే బ్రహ్మపుత్ర నది ఎర్రగా మారుతుంది. అయితే భక్తులు దీన్ని ఏమని నమ్ముతారంటే ఆ సమయంలో కామాఖ్య దేవి ఋతుస్రావం చేస్తుంది అని. అందుకే ఆ మూడు రోజుల పాటు గుడిని మూసేస్తారు. ఇది నమ్మటానికి కొంచెం కష్టంగా ఉన్న కొన్ని వేల సంవత్సరాలుగా జరుగుతున్న ఒక దృఢమైన విశ్వాసం. ఇక్కడ నాలుగో రోజు గుడి తెరిచాక జరిగే ఉత్సవాలు, వేడుకలు చూసి తీరాల్సిందే. ఈ ఆలయం కేవలం ఆధ్యాత్మిక కేంద్రమే కాదు, తాంత్రిక విద్యకు కూడా చాలా ప్రసిద్ధి చెందింది. దేశం నలుమూలల నుంచి సాధువులు, తాంత్రికులు ఇక్కడికి వచ్చి తమ సాధనలు చేస్తుంటారు.